కలెక్ట్ చేసి ఇచ్చేస్తాం.
ఇవ్వండి కానీ ఫైల్ పంపించండి.
ఫైల్ పంపించేసినాం, ఫార్వర్డ్.
ఓకే. ఇది సో రెవెన్యూ సెస్లో కేటగిరీ 4 ఎన్ని? ఇది category 4? Category 4 837, approved 118, rejected. ఇది to be approved, to be rejected, pending. ఇంకా ఈ 171 ఏందో డిసైడ్ చేయలేదా? అంటే ఈ టోటల్ ఎక్కడ టాలీ అవుతుంది? ఇవి రెండు టాలీ అవుతుంది. 169 అవుతుంది. పెండింగ్ అంటే ఈ రెండు కలిపి.
కంప్లీట్ అయింది.
సో 10 పెర్కిట, పిప్రి. పిప్రి ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఇవాళ అయిపోద్ది, ఇది రేపు అయిపోద్ది అని అనుకో, నెక్స్ట్ ఏం చేస్తారు?
ఇప్పుడు మనకు ఈ ఫోర్త్ కేటగిరీ కాకుండా రిమైనింగ్ కూడా మేము చేసేసినాం సార్.
రిజెక్టెడ్ ఎన్ని చేశారు?
చేసినాం.